రంజోల్ పాలిటెక్నిక్ కళాశాలలో స్పాట్ అడ్మిషన్ ఆహ్వానం. పదో తరగతి పాస్ చేసి ఇంజినీరింగ్ చేయడానికి ఎదురుచూస్తున్న విద్యార్థులకు శుభవార్త. జహీరాబాద్ పాలిటెక్నిక్ ఇంజనీరింగ్ చేసుకోవడానికి గొప్ప అవకాశం. ఎలాంటి కౌన్సిలింగ్, ఎలాంటి ఎగ్జామ్స్ లేకుండా స్పాట్లోనే అడ్మిషన్. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పురపాలక సంఘం రంజోల్లో ఉన్న శ్రీ సంగమేశ్వర ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరు వరకు సంవత్సరంకి విద్యార్థులకు స్పాట్ అడ్మిషన్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కె స్వర్ణలత ఆహ్వానం ఇచ్చారు. కళాశాల ప్రిన్సిపల్ ఇచ్చిన వివరాలు మేరకు కళాశాలలో నాలుగు కోర్సులు ఉన్నాయి. Mechanical engineering, civil engineering, electrician engineering కోర్సులు ఉన్నాయి. వాటిలో ఒక వందకు పైగా అడ్మిషన్స్ స్పాట్ అడ్మిషన్ గా తీసుకుంటున్నట్టు తెలిపారు. ఈ స్పాట్ అడ్మిషన్ తీసుకోవడానికి నాలుగు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు నుండి దరఖాస్తు సేకరణ ఏడు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు చివరి రోజు అడ్మిషన్. ఆసక్తిగా ఉన్న విద్యార్థులు కళాశాల సిబ్బందితో సంప్రదింపులు జరిపి అడ్మిషన్ చేసుకోవాలని కోరుకుంటున్నాము. మరిన్ని వివరాల కోసం కింద స్క్రోలింగ్లో వస్తున్న నెంబర్ని సంప్రదింపులు చేయవచ్చు.
నమస్తే అండి. నేను డాక్టర్ కె సువర్ణలత, ప్రిన్సిపాల్, శ్రీ సంగమేశ్వర ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల, రంజోల్. ఇక్కడ ప్రభుత్వ ఈ ప్రభుత్వ పాలిటెక్నిక్ లో ముఖ్యంగా నాలుగు కోర్సులు ఉన్నాయండి. ఒకటి ఆటోమొబైల్ ఇంజనీరింగ్, అరవై intake, civil engineering and mechanical engineering and electrical and electronics engineering. ఇవన్నీ కూడా రెండు షిఫ్ట్లు one twenty one twenty one twenty సీట్స్తో ఉన్నాయి. అయితే మొన్న థర్టీ ఫస్ట్ వరకు కౌన్సిలింగ్ ద్వారా అడ్మిషన్స్ ప్రక్రియ స్టార్ట్ అయి అయిపోయిందండి. ఇప్పుడు మనకి స్పాట్ అడ్మిషన్స్ ప్రక్రియ నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు వరకు ఆ దరఖాస్తులు స్వీకరించబడతాయి. అయితే ఏడవ తారీఖున స్పాట్ అడ్మిషన్ జరుగుతుంది. దానికి కావాల్సిన అర్హతలు ఏంటంటే, పదవ తరగతి పాస్ అయిన విద్యార్థిని విద్యార్థులు తమ తమ ఒరిజినల్ సర్టిఫికేట్ అండ్ టీసీ పట్టుకొని రాగలరు. అయితే ఈ పాలిటెక్నిక్ లో మనకి వందకి పైగా సీట్లు ఇంకా ఖాళీలు ఉన్నాయి. ఈ పాలిటెక్నిక్ చదవడం వల్ల తక్కువ ఖర్చుతో మీరు తొందరగా ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అందరినీ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని కోరుతున్నాము. ముఖ్యంగా ఇక్కడ చదువుతున్నటువంటి చదివినటువంటి విద్యార్థులు ఆ వివిధ ఇండస్ట్రీస్ లో వర్క్ చేస్తున్నారు. ముఖ్యంగా ఈ పాలిటెక్నిక్ ఏంటంటే మనకి పరిసర ప్రాంతాల్లో చాలా వరకు ఇండస్ట్రీస్ ఉన్నాయి. ఇక్కడ మహేంద్ర అండ్ మహేంద్ర కావచ్చు, ఇక్కడ పటాన్ చెరువులో ఇండస్ట్రీ, వేరే వేరే ఇండస్ట్రీస్ కావచ్చు, అన్నిటికీ కూడా మంచి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. సో అందరూ కూడా ఈ ఈ అవకాశాన్ని వినియోగించుకోగలరని కోరుతున్నాము. ఇక్కడ అధ్యాపకులు కూడా అందరూ కూడా క్వాలిఫైడ్ ఉన్నారు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ అండ్ పిహెచ్డిలతో ఉన్నారు. అట్లాగే ల్యాబొరేటరీ సదుపాయాలు కూడా బాగానే ఉన్నాయి, హాస్టల్ వసతి కూడా ఉంది. కాబట్టి ఈ సదవకాశాన్ని మీరు అందరూ కూడా ఉపయోగించుకుని జాయిన్ అవ్వాలని కోరుకుంటున్నాము.